హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇవాల్టి మన వీడియోలో అయితే మనం ధనుసు రాశి వారి గురించి మాట్లాడుకోబోతూ ఉన్నాము మరియు వారికి సంబంధించిన పూర్తి వివరణ గురించి కూడా తెలుసుకోబోతూ ఉన్నాము. ధనుసు రాశి వారు నవంబర్లో ఈ పేరు గల వ్యక్తి మీ నాశనం కోరుకుంటున్నారు. మీ పక్కనే ఉండి అన్నీ చేస్తున్నారు. ఎవరో తెలుసుకోవాలంటే వీడియో చూడండి. మరి దీనికి సంబంధించి పూర్తి వివరణ గనక మీరు తెలుసుకోవాలి అని అనుకున్నట్లయితే ఏ మాత్రం లేట్ చేయకుండా, ఎన్ని పనులున్నా అన్ని పక్కన పెట్టేసి మరి వీడియోని స్కిప్ చేయకుండా మొదటి నుంచి చివరి వరకు కూడా ఖచ్చితంగా చూసి తీరండి. అప్పుడే మీకు పూర్తి వివరణ అర్థమవుతుంది. ఇక ఇంతే కాకుండా ఇప్పటి వరకు మీరు గనక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోయి ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయటం కూడా మర్చిపోవద్దు. ఇలా బెల్ ఐకాన్ని క్లిక్ చేయటం ద్వారా మన ఛానల్లో పోస్ట్ అయ్యే ప్రతి వీడియోకి సంబంధించిన నోటిఫికేషన్ మీ వరకు చేరుతుంది. ఇలా చేరటం ద్వారా చక్కగా మీరు మీకు అవసరమైన వీడియోని చూసి ఆ యొక్క పరిహారాలని పాటించి ఆ యొక్క ఫలితాన్ని మీరైతే పొందవచ్చు. ఇక ఇంతే కాకుండా ఇప్పటి వరకు మీరు గనక ఇవాల్టి మన ఈ వీడియోని లైక్ చేయకపోయి ఉంటే మరి వెంటనే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ ఇంకా ఫ్యామిలీతో కూడా షేర్ చేయటం మర్చిపోవద్దు. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోని పూర్తి వివరణ విషయానికి గనక వచ్చినట్లయితే మొదటిగా మనం ధనుస్సు రాశి వారి గురించి మాట్లాడుకోవాల్సి ఉంటూ ఉంటుంది. ఈ ధనుసు రాశి వారు ఎవరైతే ఉన్నారో మరి వీరైతే మనకున్న ఈ రాశి చక్రంలోని పన్నెండు రాశులలోకి చూసుకున్నట్లయితే గనక చాలా అంటే చాలా కన్ఫ్యూజ్డ్ స్టేట్ ఆఫ్ మైండ్లో కొన్ని రాశులు ఉంటూ ఉంటాయన్నమాట. ఇంకా అందులోకి ఈ ధనుసు రాశి కూడా ఒకటిగా మనమైతే చెప్పుకోవచ్చు. ఈ ధనుసు రాశి వారికైతే కొంచెం కన్ఫ్యూజన్ అనేది ఎక్కువగా ఉంటూ ఉంటుంది. అంతేకాకుండా చాలా ఎక్కువ ఆలోచనలు కూడా వీరికి ఉంటూ ఉంటాయి. దీంతో పాటుగా వీరికి ముందు చూపు కూడా చాలా ఎక్కువగా ఉంటూ ఉంటుందన్నమాట. ఇక దీనికి సంబంధించి మనం గనక చూసుకున్నట్లయితే ఈ ధనుసు రాశి వారు ఎవరైతే ఉన్నారో మరి వీరైతే చిన్న చిన్న మార్పులు చేర్పులు చేసుకుంటూ కొన్ని పరిహారాలని గనక పాటించినట్లయితే ఖచ్చితంగా వీరు అనుకున్న విజయాలు కూడా సాధించి తీరగలుగుతారు. అలాగే వీరి కలలన్నీ కూడా నిజమవ్వబోతూ ఉన్నాయి. ఇక ఇంతే కాకుండా మరి మనం గనక చూసుకున్నట్లయితే ఈ ధనుసు రాశి వారు ఎవరైతే ఉన్నారో మీరు చేసుకోవాల్సిన కొన్ని పరిహారాలతో పాటుగా మరి మీరైతే కొన్ని మార్పులు చేర్పులు చేసుకోవాలి అని చెప్పడం జరిగింది. ఇక ఆ విషయానికి వచ్చినట్లయితే గనక మీకు కన్ఫ్యూజన్ అనేది చాలా ఎక్కువగా ఉంటూ ఉంటుంది. ఇది రావడానికి గల కారణం ఏంటి అంటే మీరు అతిగా ఆలోచించటం అన్నమాట. ఇక ఇంతే కాకుండా మరి మీరైతే ఎదుటి వ్యక్తులని చాలా ఎక్కువగా కూడా నమ్మేస్తూ ఉంటారు. దాన్ని కూడా తగ్గించడం చాలా వరకు మంచిది. ఇక ఇంతే కాకుండా మీరు ఏదైనా ఒక పనిని మొదలు పెట్టాలి, ప్రారంభించాలి, చేయాలి అని అనుకుంటే దానికి సంబంధించి ప్రతి ఒక్కరికి కూడా చెప్పేస్తూ ఉంటారు. అది మీ ఇంట్లో వాళ్ళైనా సరే, మీ తోబుట్టువులైనా సరే, లేదు అంటే మీ స్నేహితులు అయినా, మీ సన్నిహితులు అయినా, మీరు పనిచేసే చోట ఉండే మీ తోటి ఎవరైతే కో వర్కర్స్ ఉంటారో అటువంటి వారైనా సరే, ఎవరైనా కానీ మీరు మాత్రం అటువంటి వారికి మీరు ఏం చేయాలనుకుంటున్నారో దాని గురించి మాత్రం అస్సలంటే అస్సలు చెప్పకండి. మీరు ఎప్పుడైతే మీ కార్యకలాపాల గురించి ఎదుటి వ్యక్తులకి తెలియజేస్తారో మరి అప్పుడు అటువంటి వారు ఓర్వలేనితనంతో మిమ్మల్ని తొక్కేయాలి అని చెప్పి చూస్తారు. మీ యొక్క నాశనాన్ని కూడా కోరుకుంటూ ఉన్నారు. ఎప్పటి వరకు కూడా మీరు ఎంతగానో నష్టపోవటం జరిగింది, కానీ మీకు తెలియనే తెలియలేదు. మీకు తెలిసినప్పటికీ కూడా మీరు అలానే ముందుకు సాగటం కూడా జరుగుతూ ఉంది. ఇక దీనికి సంబంధించి చూసుకున్నట్లయితే గనక మీ నాశనం కోరుకునే వ్యక్తి గురించి అయితే మనం తెలుసుకుందాం. కానీ అంతకన్నా ముందు మరి మీరైతే ప్రతిరోజు దైవారాధన చేస్తూ ప్రతిరోజు కూడా దుర్గాదేవిని పూజించటం చాలా అంటే చాలా మంచిది. మరి మీరు గనక ప్రతిరోజు అమ్మవారిని పూజించినట్లయితే గనక వీలైన రోజులన్నీ కూడా చక్కగా అమ్మవారి గుడికి వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చినట్లయితే గనక శత్రు బాధ నుంచి విముక్తి పొందుతారు. ఇక ఇంతే కాకుండా ఇంకా కొన్ని విషయాలు పూర్తి వివరణ తెలుసుకుందాం, పరిహారాలు కూడా తెలుసుకుందాము. కానీ అంతకన్నా ముందు ఇప్పటి వరకు మీరు గనక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోయి ఉండుంటే గనక మరి వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలానే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే పూర్తి వివరణ అర్థమవుతుంది. అలానే ఇవాల్టి మన ఈ వీడియోని షేర్ చేయడం కూడా మర్చిపోదు, అలానే లైక్ కూడా చేయండి. ఇక పూర్తి వివరణ విషయంలోకి వచ్చినట్లయితే మీ నాశనం కోరుకునే ఆ వ్యక్తి ఎవరు ఏంటి అనేది కూడా వీడియో చివరి వరకు చూస్తే మీకైతే అర్థమవుతుంది. ఇక ఇంతే కాకుండా మీరైతే కొంచెం వీలైనంత వరకు కూడా మీ కోపాన్ని కంట్రోల్ చేసుకోవటానికి ప్రయత్నిస్తూ ఉండండి. ఎప్పుడైతే కోపం తగ్గించుకొని మీ పనులలో ముందుకు వెళ్తూ ఉంటారో మరి అప్పుడైతే ఎటువంటి అడ్డంకులు లేకుండా మీరైతే విజయాలు సాధించే అవకాశాలు కనిపిస్తూ ఉంటాయి. అలానే మీ మాటలతో ఎదుటి వ్యక్తులని దూషించటం, ఎదుటి వ్యక్తులని బాధించటం కూడా వీలైనంత వరకు మానేసే ప్రయత్నాలు చేయండి. మీ వలన గనక ఎదుటి వ్యక్తులు ఎవరైనా బాధపడినట్లయితే మరి దానికి సంబంధించి ఆ యొక్క చెడు ఫలితాలు అన్నీ కూడా మీపై ప్రభావం చూపించడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి వీలైనంత వరకు దాన్ని దూరం చేసే ప్రయత్నం అయితే చేస్తూ ఉండండి. ఇక ఇంతే కాకుండా మరి వీలైనంత వరకు కూడా ఈ ధనసు రాశి వారు ఎవరైతే ఉంటారో మరి వీరు అయితే దైవారాధన ప్రతిరోజు చేయటం మొదలు పెట్టవలసి ఉంటూ ఉంటుందన్నమాట. ఎప్పుడైతే ప్రతిరోజు మీరు దైవారాధన చేయటం మొదలు పెడతారో అప్పుడు దైవ సహాయం కూడా, దైవం యొక్క తోడు కూడా మీతోటి ఉంటూ ఉంటుందన్నమాట. అంటే ఏ పని చేసినా కూడా ఖచ్చితంగా దైవాశీసులు లేకపోతే ముందుకు వెళ్ళటం అనేది అసాధ్యమనే చెప్పుకోవచ్చు. కాబట్టి ప్రతిరోజు కూడా చక్కగా దైవారాధన చేయటం మొదలు పెట్టండి.
అలానే ఇంటిలోని పెద్దవారిని గౌరవించటం కూడా మొదలుపెట్టండి. అలానే ఆడవారిని దూషించటం కానీ లేదు వారిని బాధించటం కానీ ఇటువంటివి ఇప్పటివరకు చాలా చేసి ఉన్నారు కాబట్టి ఇకపై అటువంటివన్నీ మానేసే ప్రయత్నాలు కూడా చేస్తూ చేస్తూ ఉండండి. ఇక ఇంతే కాకుండా మరి చూసుకున్నట్లయితే మీరు పాటించవలసిన పరిహారాలు, అలానే విఘ్నాలు లేకుండా ముందుకు వెళ్ళాలంటే ఏం చేయాలి అనేది కూడా తెలుసుకుందాం. కానీ అంతకన్నా ముందు మరి ఒక వ్యక్తి అయితే మీ నాశనాన్ని కోరుకోబోతూ ఉన్నారు అని చెప్పి చెప్పడం జరిగింది. ఇక దానికి సంబంధించి చూసుకున్నట్లయితే గనక ఈ పేరు గల వ్యక్తి మీ ఇంట్లో వాళ్ళు అవ్వచ్చు, లేదు మీ తోబుట్టువులు అవ్వచ్చు, లేదు అంటే గనక మీ నాశనం కోరుకునే వాళ్ళలో మొదటగా ఉండే వాళ్ళు వీళ్ళే అవ్వచ్చు అనమాట. ఆ అక్షరం ఏంటి అంటే దా గుణింతానికి సంబంధించి ఏ దాంతో అయినా సరే, ఏ అక్షరంతో అయినా సరే మీ చుట్టుపక్కల వాళ్ళలో ఎవరైనా ఆ పేరు మొదలైతేనట్టయితే గనక అటువంటి వారిని మీరైతే దూరంగా ఉంచటం, అటువంటి వారికి మీరు దూరంగా ఉండటం చాలా అంటే చాలా వరకు మంచిని చేకూరుస్తూ ఉంది. లేదు అటువంటి వారిని మీ పక్కనే పెట్టుకొని తిరిగారు అని అనుకున్నట్లయితే గనక మీ నాశనం ఖాయం అనే విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోండి. కాబట్టి వీలైనంత వరకు కూడా అటువంటి వ్యక్తులకి దరిదాపుల్లో కూడా రానివ్వకుండా చూసుకోవటానికి ప్రయత్నిస్తూ ఉండండి. ఇక ఇంతే కాకుండా మరి మీరైతే పాటించవలసిన పరిహారాలు కూడా కొన్ని ఉన్నాయి. ఇక వాటి విషయానికి వచ్చినట్లయితే గనక మీరు చేసే పనులలో విఘ్నాలు లేకుండా కొనసాగాలి అని అనుకున్నట్లయితే గనక ప్రతి సోమవారము కూడా వినాయకుని గుడికి వెళ్ళి మరి అక్కడ అయితే గరిక పూజ చేపించుకోవటం చాలా అంటే చాలా మంచిని చేకూరుస్తుంది. అలానే ఏ విఘ్నాలు లేకుండా మీ పనులన్నీ కూడా పూర్తవుతాయి. ఇక ఇంతే కాకుండా మరి మీకు ఉన్న శత్రు ఏదైతే బాధలు ఉన్నాయో దానికి సంబంధించి అవన్నీ పోవాలి అంటే గనక చక్కగా ప్రతి మంగళవారము కూడా మరి మీరైతే ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి అక్కడ నిమ్మకాయలతో పూజ చేపించి ఆ నిమ్మకాయలని గనక గుమ్మానికి కట్టుకున్నట్లయితే, మీ ఇంటి గుమ్మానికి కట్టుకున్నట్లయితే ఖచ్చితంగా శత్రు వినాశనం కూడా జరుగుతుంది. కాబట్టి ఈ పరిహారాలు అన్నిటినీ కూడా మరి ఖచ్చితంగా ప్రయత్నించి తీరండి. ఇక ఇది ఇవాల్టి మన ఈ వీడియో. మరి వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు.